హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హైదరాబాద్ స్పెషల్ అయిన బగారా రైస్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ బగారా అన్నం చికెన్, మటన్, అలాగే పెరుగు చట్నీ దేనితోటైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ బగారా రైస్ ట్రై చేసుకోవచ్చు. అలాగే ఈ బగారా అన్నం చికెన్, మటన్ దేనితోటైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. పెరుగు చట్నీతో కూడా అదిరిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం, ఒకటిన్నర టేబుల్ స్పూను. ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా చీల్చుకుని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. సాజీరా అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, ఒక స్టార్ ఫ్లవరు, ఒక అనాస పువ్వు, ఒక నాలుగు మరాఠీ మొగ్గలు, రెండు ఇలాచి, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసేసుకుని ఇవన్నీ బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. గ్లాస్కి గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి బాస్మతి రైస్కి. అదే మామూలు రైస్తో చేస్తే కనుక రెండు గ్లాసులు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని వాటర్ మరిగేటప్పుడు బియ్యం కడిగి పెట్టుకోవాలి. ఒక గంట నానబెట్టుకోవాలి ముందే. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. బాస్మతి రైస్ వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత చూడండి, వాటర్ అంతా ఇంకిపోతుంది, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది అప్పుడు రైస్ వాటర్ అనేది. రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేసేసి పది నిమిషాలు ఉడికిద్దాం. పది నిమిషాల తర్వాత కూడా వెంటనే తీయకుండా ఒక పది నిమిషాలు ఆగి తీసుకోవాలి. చూడండి ఎంత విడివిడిగా వచ్చిందో. తర్వాత కావాలంటే పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారైపోతుందండి. ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.